నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా భారత రాష్ట్ర సమితి నాయకురాలు దాసరి ఉష ని పోలీస్ అధికారులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో BRS కార్యకర్తలు నిరసనగా పెద్దపల్లి నియోజకవర్గంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. అసలు ఏమవుతుంది ఈ బంగారు తెలంగాణ బందీఖానా తెలంగాణ చేశారని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బండా నిఖిల్ యాదవ్, పల్లె రాకేష్, బీరం రవి, కన్నం శ్రావణ్, గాజుల రమేష్, కొల్లూరి నర్సయ్య, మహేష్, సతీష్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం గారు మల్లుభట్టి విక్రమార్క గారు పెద్దపల్లి నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. మరి ఆయన వచ్చే క్రమంలో అసలు మమ్మల్ని ఎందుకు హౌస్ అరెస్ట్లు చేస్తారు? మేము ఏదైనా దాడి చేద్దామని చెప్పేసి చెప్తున్నామా, లేదా ఆయన వస్తుంటే ఆపుతున్నామా? ఎవరైనా కూడా ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి వారి రాకని ఇంకా స్వాగతిస్తారు. వచ్చినప్పుడు మాకు ఇవి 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 చేయాలి అని చెప్పేసి కూడా ప్రశ్నించుతారు. మరి ఆ విధంగా ప్రతిపక్ష గొంతునే నేడు ఒత్తుదామని చూస్తూ ఉంటే ఇంకా ఈ ప్రజాపాలన, ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది పెద్దపల్లిలో, తెలంగాణ రాష్ట్రంలో? అదేవిధంగా మరి ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలని ఓపెనింగ్ చేద్దామని చెప్పి, శంకుస్థాపనలు చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిళ్ళు. మరి ఆ నిధి ఎక్కడిది, ఎప్పుడుది? మరి BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే నిధి ఉండేదో మరి ఆ ఫండ్స్నే నేడు ఉపయోగించుకుంటా, అప్పుడు ప్రభుత్వం ఏదైతే పనులు చేపట్టిందో ఆ పనులు కాకుండా నేడు వాళ్ళ రాజకీయ నాయకులు ఎక్కడెక్కడైతే ఏ ఏ వాడలనైతే ఉంటారో వాళ్ళకి పనులని డైవర్ట్ చేసుకుంటున్నారు. మరి ఆ ఫండ్స్ BRS పార్టీ హయాంలోనే వచ్చినాయి. మరి మళ్ళా అదే ఫండ్స్ని ఉపయోగించుకుంటా అదేదో మేమే చేస్తున్నాం, మేమే బడ్జెట్ కేటాయించినామని చెప్పేసి చిలక పలుకులు పలుకుతున్నారు. మరి నేడు ఒక 3 days back మన కాల్వ శ్రీరాంపూర్ మండలంలో ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో ఒక బాలిక పైన అక్కడ ఉండే టీచర్లే అసభ్యంగా ప్రవర్తిస్తే మరి ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా DO గారికి కూడా, DO incharge గారికి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఆ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి నేడు ఉదయం మేము సిద్ధమయ్యి కమిషనర్ గారి దగ్గరికి పోదామని అనుకున్నాం. మరి నేడు అట్లాంటి గొంతుకలని మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి మమ్మల్ని నొక్కుతా ఉంటే మరి మేము ఉట్టిగానే ఉంటామా?
మరి నేడు ఏడ చూసినా కూడా దిష్టిబొమ్మ దహనాలు, రాస్తా రోకోలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే అవన్నీ కాంగ్రెస్ పాలకుల వల్లనే చేస్తున్నారు. మీరు ఎంత నొక్కుదామని ప్రయత్నం చేస్తే అంత మేము బయటకి వచ్చి మేము ఇంకా విజృంభిస్తాం. అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గానికి నేడు డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు కాబట్టి మీకు తెలియజేయాల్సింది కొన్ని ఉన్నాయి. మీరే వచ్చి ఇక్కడ ఒక 6 ఏళ్ల బాలిక పైన రేపును మర్డర్ జరిగినప్పుడు మీరు ఇక్కడికి రావడం జరిగింది. మీరు వాళ్ళకి నిధిని కూడా కేటాయించారు. కానీ ఆ హంతకుడికి శిక్ష పడ్డదా? ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇప్పటికైనా కూడా వేసిల్లా? గిన్ని నెలలు అవుతుంది, ఇప్పటికీ కూడా ఎట్లాంటి చర్య ప్రభుత్వం నుంచి తీసుకున్నట్టు కనబడతలేదు. అట్లనే గురుకుల పాఠశాల శాస్త్రి నగర్లో ఒక 2 నెలల క్రితమే ఫుడ్ పాయిజనింగ్ అయిపోయి పిల్లలు అస్వస్థకు గురై హాస్పిటల్కి జాయిన్ అయితే మళ్ళా మొన్న రీసెంట్గా అదే శాస్త్రి నగర్లో పాము కాటుతోటి మళ్ళా హాస్పిటల్ పాలైపోయింది. మరి ఈ విధంగా కాకుండా మా పెద్దపల్లి నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకొని పోతారో నేను మేము ప్రశ్నిస్తున్నాం. మాకు దానికి జవాబు కావాల్సిందే. మరి మీరు వచ్చేటప్పుడు ఈ జవాబులన్నిటితోటి మాకు తెలియజేసుకుంటా ముందు ముందు ఏ ఒక్క బాలిక పైన కూడా, ఏ ఒక్క బాలిక పైన కూడా, ఏ ఒక్క చిన్నారుల పైన కూడా అఘాయిత్యాలు జరగకుండా మా పెద్దపల్లిని ఎట్లా రక్షిస్తారు అని మాకు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని ప్రశ్నించుకుంటూ, మరి నేడు డాక్టర్ rs Praveen Kumar గారు తను సిర్పూర్ నియోజకవర్గానికి వెళ్ళే క్రమంలో ఇంటికి పెద్దపల్లి నియోజకవర్గంలో ఆగడం జరిగింది. మరి ఇప్పుడు వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you.
రాజ్యం, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
Thank you. Thank you.